విజయవాడ నగరపాలక సంస్థ నగర పరిశుభ్రత మనందరి బాధ్యత. పరిశుభ్రత అనేది మనం మనం అందరూ కూడా బాధ్యత వహించాలి. అంటే పరిశుభ్రంగా ఉండబట్టే రోడ్లు మనము ఏ దుర్వాసన కూడా ఏ చెడు చెడు అనేది మనకి సంభవించదు. పరిశుభ్రంగా లేకపోతే మనం రోడ్డు మీద తిరగలేము. చూడండి రోడ్లు చూడండి ఎంత పరిశుభ్రంగా ఉన్నాయి, ఇలా ఉండాలి. అంటే ఉదాహరణ ఏంటంటే మన హృదయము మన మనసు కూడా ఇలాగనే ఉండిపోవాలి. అంతేగాని హృదయంలో చెత్త పెట్టుకుంటే, మనసులో చెత్త పెట్టుకుంటే మనం నిలకడగా ఉండలేము. అందుకనే మహాదేవుడు అని యేసుప్రభు వారు చెప్పారు ఏంటంటే, మీ హృదయాన్ని మనుషుల్ని మీరు శుభ్రం చేసుకోండి, మీరు ధన్యత ధన్యత అనేది వస్తుంది. హృదయాల్లో చెత్త పెట్టుకొని మనసులో చెత్త పెట్టుకుంటే అది మీరు అసలు ఎందుకు పనికి రాకుండా దుర్వాసనతో ఉంటారు. కనుక మనం అందరం కూడా నగరం అభివృద్ధి, నగరం యొక్క పరిశుభ్రత ఎలా ఉందా, మన హృదయాలు మన మనసులు కూడా అలాగా శుభ్రం చేసుకోవాలి. చూడండి.